మారేడుమిల్లి వెళ్తున్నామండి పిల్లలతోని. ఇక్కడి నుంచే ప్రకృతి ఎంత బాగుందోనండి. టూరిజం ప్లేసు, ఫ్యామిలీ చక్కగా ఎంజాయ్ చేయొచ్చండి, చాలా బాగుంటుంది. రిసార్ట్లో రూమ్ తీసుకున్నాం, రెండు టెంట్లు తీసుకున్నాం. పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేశారండి. ఒక నైట్ ఉన్నాము. హాలిడే వస్తే పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారండి. అరకు, మారేడుమిల్లు పిల్లలు ఆడుకోవటానికి చాలా బాగుంటుందండి. అపార్ట్మెంట్లలో వాటిలల్లో పాపం ఇంట్లో ఇంట్లోనే పిల్లలు ఉంటారండి. ఖాళీ ఉన్నప్పుడు ఇలా బయటికి తీసుకెళ్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఎదుగుతారండి. ఇదివరకంటే టీవీలు, ఫోన్లు అలాంటివి ఏమీ లేక ప్రకృతిలోనే పిల్లలు ఆడుకునేవాళ్ళండి. ఇప్పుడు అలా కాదు, అంతా డోరేసి పెంచుకోవటమే. ఈ కరోనా ఒకటి, బయట భయాలు, బయటికి వెళ్ళకూడదు పిల్లలు అని చెప్పేసినని. మరీ అన్యాయం అండి చంటి పిల్లలకి. ప్రకృతిలో ఆడుకునే అదృష్టమే లేదండి పాపం ఇప్పుడున్న పిల్లలకి. రిసార్ట్లో ఫుల్ ఎంజాయ్ చేశారండి పిల్లలు. క్యాంప్ ఫైర్ వేయించుకున్నామండి, చాలా బాగుంటుంది. టెంట్లలో ఆడుకున్నారు. ఇదంతా లబ్బరి తోట అండి. మనకి ప్లాస్టిక్ తయారయ్యేది వీటితోనేనంటండి. చాలా బాగుంది మారేడుమిల్లి. పిల్లలకు పడదు, అది లేదు ఇది లేదు అనుకోవద్దండి. ప్రకృతిని అలవాటు చేస్తే జలుబు చేసినా ఏం చేసినా వస్తుంటాయి పోతుంటాయండి. చిన్న చిన్నవి అసలు పట్టించుకోకూడదండి. తెల్లారింది, చక్కగా పిల్లలు చక్కగా ఆడుకున్నారు నైటల్లా. ఇంకా ఏమున్నాయో చూడటానికి బయలుదేరుతున్నామండి. బాగుంది, చాలా బాగుందండి. ప్రకృతి మాత్రం చాలా బాగుందండి. పచ్చదనం, చెట్లు, కొండలు. పిల్లలతో మాత్రం వెళ్ళాలండి. వెళ్తే చిన్న పిల్లలతోనే వెళ్ళాలండి, వాళ్ళ ఆనందమే వేరండి. ఫ్రెండ్స్ అయినా ఓ పది మంది అలా వెళ్ళాలండి, ఒక్కళ్ళే వెళ్ళకూడదు. ఒక్కళ్ళు వెళ్ళినా అంత ఉండదండి.
చాలా బాగుంది. మధ్యలో టిఫిన్ కాగామండి. మనకి అక్కడ ప్రతిదీ మనకి తెలియదు కదండి, తెలుసుకుంటూ వెళ్ళిపోవటమేనండి. ఇక్కడ టిఫిన్ సెంటర్ కనిపించింది, టిఫిన్ కాగాము. పిల్లలు కూడా అసలు పేచీ పెట్టండి మా పిల్లలు. చక్కగా ఓ పట్టా తీసుకెళ్ళాము. ఒక ప్లేస్ చూసుకొని పిల్లల్ని కూర్చోబెట్టుకొని చక్కగా టిఫిన్లు పెట్టుకొని వాళ్ళకి కావాల్సినవి మన దగ్గర ఉంటే వాళ్ళు అసలు పేచీ పెట్టరండి. బాగుందండి. మ్యా మారేడుమిల్లి ఒక్కసారి ప్లాన్ చేసుకోండి. హాలిడేస్కి సండేలు అలా వస్తాయి కదండి. వన్ ఇయర్లో ఎక్కడికన్నా ఒక వారం రోజులు, ఐదు రోజులు, కనీసం మూడు రోజులన్నా ప్లాన్ చేసుకోండి. వన్ ఇయర్ కష్టపడండి, ఒక్క త్రీ డేస్ చేసుకోండి. పిల్లలతో చక్కగా బయటికి వెళ్ళండి. ఎంత కష్టపడ్డా ఇదే కదండి జీవితం. జలపాతాలు కూడా చాలా బాగున్నాయండి. వాటర్ ఫాల్స్ పిల్లలు ఆడుకోవటానికి ఒక ప్లేసును చూసుకొని చక్కగా ఆడించుకోవాలండి. ఇక్కడ బొంగులో చికెను, బొంగులో బిర్యానీ ప్రసిద్ధి అంటండి. అవి తీసుకున్నాము. మళ్ళీ ఒక ప్లేస్ చూసుకొని చక్కగా కూర్చొని పిల్లలకు పెట్టుకొని ఫుల్ ఎంజాయ్ చేశారండి పిల్లలైతే మాత్రం. నచ్చుతుందండి, మీరు ఒక్కసారి వెళ్ళండి, చాలా బాగుంటుంది. నచ్చితే ఒక లైక్ చేయండి ఈ వీడియో, బాగుంటుందండి. బొంగులో బిర్యానీ కూడా చాలా బాగుందండి. బొంగులో చికెను, బొంగులో బిర్యానీ బాగున్నాయండి. పిల్లలకి ఎగ్ ఫ్రైడ్ రైస్ తీసుకున్నామండి. వాళ్ళు స్పైసీగా ఉంటే తింటారో తినరోనని చెప్పేసానని అలా తిరిగేసి సాయంత్రం మళ్ళీ కాఫీ సెంటర్కి వచ్చామండి. టైం కాఫీ అండి, చాలా బాగుందండి. కాఫీలు తాగాము, పిల్లలకి అవి ఇప్పించుకున్నాము వాళ్ళకి కావాల్సింది. ఒక రోజల్లా ఫుల్ ఎంజాయ్ చేసామండి. కొండలు అవి చాలా బాగుందండి. జలపాతాలు కానీ కొండలు కానీ ప్రకృతి మాత్రం బాగుందండి. Thank you. నచ్చితే ఒక లైక్ చేయండి.